అందరికీ నమస్తే అండి. జర్నలిస్ట్ సాయి అప్పుడప్పుడు ఏమొచ్చుద్దో తెలియదు కానీ వైసీపీ కార్యకర్త కంటే ఎక్కువ పనిచేస్తాడు, మామూలుగా పనిచేయడు. రీసెంట్గా ఈ వరదలు ఎప్పుడైతే మొదలయ్యో అప్పటి నుంచి కూడా వైసీపీ చేసే విష ప్రచారం ఏంటంటే ఎలాంటి ముందస్తు సమాచారం ఇవ్వలేదు, కావాలని చెప్పేసి ముంచేశారు అనేది వాళ్ళు చేసే ప్రచారం. దానికి తోడు మా జర్నలిస్ట్ సాయి కూడా తయారయ్యాడు. సేమ్ వాళ్ళు పంపించిన స్క్రిప్ట్ ఏదైతే ఉంటుందో దాన్ని యాజ్ it ఈస్గా చదివేస్తాడు, ఎక్కడా కూడా అక్షరం మొక్క పొల్లు పోదు. కాదు, మీరు బాగా చూడండి, ముందు రోజున వైసీపీ గ్రూపుల్లో ఏదైతే ఒక మ్యాటర్ తిరుగుతూ ఉంటుందో దాన్నే మరుసటి రోజు కానీ లేదంటే అదే రోజు సాయంత్రం కానీ ఒక వీడియో రూపంలో చేసేస్తాడు, దాన్నే చదివేస్తాడు. చదివేసి ప్రభుత్వం ఎలాంటి సమాచారం ఇవ్వలేదు, కావాలని ముంచేశారని మాట్లాడుతున్నాడు. ఒకసారి వినిపిస్తాను ఉండండి. జర్నలిస్ట్ ఏం మాట్లాడాడు, అక్కడ ఆ వరద ప్రాంతంలో ఆ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం మాట్లాడారు. మా జర్నలిస్ట్ ఏమంటాడంటే ఎలాంటి సమాచారం ఇవ్వలేదు అంటాడు. అక్కడున్న బాధితులు ఏమంటారంటే వాళ్ళే స్వయంగా చెప్తున్నారు, ఆదివారం రాత్రి రెండు గంటలకి రెండు గంటల ఆ ప్రాంతంలో మాకు అందరికీ సమాచారం ఉంది, సమాచారం ఇచ్చారు, వచ్చి చెప్పారు, ఇలా వరద వస్తుంది, ఇలా నీళ్ళు వచ్చుతాయని చెప్పేసి అని. కాకపోతే ఎంత ఎక్కువగా వచ్చుద్దని చెప్పేసి అని ఎవరు ఊహించలేదని చెప్పేసి అని వాళ్ళు చెప్తారు. ఒకసారి రెండు వీడియోలు వినిపిస్తాను ఉండండి.
బుడమేరుకి సంబంధించినటువంటి వెలగలేరు దగ్గర గేట్లు ఎత్తేటప్పుడు చెప్పకపోవడం ఒక ఎత్తు, అలాగే అక్కడ గండ్లు మూడు చోట్ల పడ్డప్పుడు అది ప్రజలని ఎలర్ట్ చేయకపోవడం మరొక ఎత్తు. ఈ రెండింటికి సంబంధించి ఇప్పటిదాకా అనుకున్నటువంటి కంప్లీట్ భిన్నం ఏంటంటే ప్రభుత్వానికి తెలిసి చెప్పలేదు.
కావాలని చెప్పి ప్రభుత్వం పట్టించుకోలేదు, ముందుగా అలర్ట్
ఇప్పుడు వాళ్ళే చెప్తారు స్వయంగాను. ఒకసారి వినండి.
చేయలేదు ప్రజల్ని అనే మాట అంటున్నారు కదా.
సైలెన్సర్ చెప్పారు రెండు రాత్రి అర్ధరాత్రి రెండింటికి ఒకటింటికి వైఎస్ఆర్ కాలనీ మాది సైలెన్సర్ వేసుకుని వచ్చి చెప్పారు, అందరూ అప్రమత్తంగా ఉండండి నీళ్ళు వస్తాయని చెప్పడం అయితే మాది వైఎస్ఆర్ కాలనీ రెండు వందల నలభై ఆరు ఎఫ్ఎఫ్ సిక్స్ అంటే మాది కింద ఫ్లోర్. చెప్పడం అయితే ఆదివారం నైట్ రెండింటికి మూడింటికి చెప్పారు, అనౌన్స్మెంట్ ఇచ్చారు. చెప్పలేదు అధికారులు అనేది తప్పండి. చెప్పే చెప్ప చెప్పడం అయితే పక్కన చెప్పారు.
బుడమేరుకి సంబంధించి.
విన్నావు కదా, ఎందుకు ఆ జర్నలిజం వాట్సాప్లో వచ్చే మెసేజ్లు చదవటానిక? పైగా విజయవాడలోనే ఎడుతావు కదా, గౌరవ గ్రౌండ్లోకి వెళ్ళి అక్కడ ఏం జరుగుతుంది ఏంటి అనేది ఒక్క వీడియో తీసావా? ఒకటే ఒకటే ఎవరినైనా కనుక్కునే ప్రయత్నం చేసావా? రోజుకు వంద వీడియోలు అప్లోడ్ చేసేస్తావు కదా, ఒక పూట పూట పోయితే పోయిందని చెప్పేసి అని గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి అక్కడ వరద బాధితులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళని ఒక్క ముక్క అడిగి నిజంగా సమాచారం ఉందా లేదా, ముందస్తుగా సమాచారం ఇచ్చారా ఇవ్వలేదా అనేది కనుక్కుంటే అయిపోద్ది కదా. ఎందుకు సాయన దొరికాడు దేనికి? రోజు రోజుకి నువ్వు దిగజారిపోతున్నావు కదా, నీ పరువే కదా పోయేది. వాళ్ళే చెప్తున్నారా మాకు సమాచారం ఉంది, ప్రభుత్వం చెప్పారు, చెప్పలేదు అనే మాట అవాస్తవం. చెప్పారు కానీ ఎంత ఎక్కువ వచ్చుద్దని చెప్పేసి ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. చెప్పిన మాట అయితే వాస్తవం చెప్పేసి అనే కదా చెప్తున్నారు. నువ్వు మాత్రం మన బాణపట్ట వేసుకొని స్టూడియోలో కూర్చొని చెప్పకపోవడం తప్పు. పైగా విజయవాడలోనే ఉంటాడు. పది నిమిషాల పని మంద కాదు, పది నిమిషాలు ఒక అరగంట మంద కాదు అనుకుంటే డైరెక్ట్గా ఇది బాధ్యతలతో మాట్లాడచ్చు, వాళ్ళ దగ్గర మైకెట్టి అడగచ్చు. నువ్వు జర్నలిస్టే కదా, మేమంటే ఎక్కడెక్కడో ఉంటాము, మాకు వీలు కాదు. నువ్వు అక్కడే ఉంటావు కదా, వెళ్ళి అడిగి చెప్పి అడిగి ఏమైందా ఏంటని చెప్పేసి కనుక్కొని ఆ వీడియోలు ప్రజల ముందు ఉంచే ప్రయత్నం చేస్తే బ్రహ్మాండంగా ఉండేది కదా. నువ్వు సాక్షిలో వచ్చే వార్తలు, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు పంపించే మెసేజ్లు ఎక్కడ చదివే మాకు చాలా చండాలంగా ఉంటుంది. రెండు వీడియోలు బాగానే చేస్తాడు, మూడో వీడియోకి పోయే కాలం వచ్చేది అదురు దెబ్బలమాట. న్యూట్రల్గా ఉన్నట్టు ఉండి విషం కక్కడం అంటారు. పేమెంట్ పడ్డా ప్రతిసారి పేమెంట్ అనే మాట కూడా అనకూడదు అన్నాం. నీకైనా నెలకు బోర్డు సత్తుది, నాకు ఆ విషయం తెలుసు. అనవసరమైన పేలాపన, అనవసరమైన విషప్రచారం చేయమాకన్నా దయచేసి. పైగా మీరు మేధావులు, రాష్ట్రానికి పట్టిన దరిద్రులు. మీరు ఎప్పుడైతే నన్ను అడిగితే అనకూడదేమో కానీ మీరు జర్నలిజం మానేస్తారో అప్పుడు రాష్ట్రం బాగుపడుతుందన్న. ఎందుకంటే మీ బుర్రలో ఉన్న దరిద్రాలన్నీ జనాల మీద రుద్దేసే ప్రయత్నం చేస్తారు. దానివల్ల ఎవరికీ ఉపయోగం లేదు. మీ స్వలాభం కోసం, కేవలం మీ స్వలాభం కోసం రాష్ట్ర భవిష్యత్తును తాకట్టేస్తున్నారన్న. ఎందుకంటే మేము చూసాము రెండు వేల పంతొమ్మిది ఈ ఎన్నికల ముందు కూడా మేము చూసాం. నువ్వు జగన్మోహన్ రెడ్డికి ఎంత సపోర్ట్ చేసావు, వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎంత సపోర్ట్ చేసావు మేము చూసాం కదా, చూడలేదా? జగన్మోహన్ రెడ్డి ఏది చేసినా కానీ అమ్మో అద్భుతం అన్న వ్యక్తివి. ప్రభుత్వం మారిన తర్వాత chandrababu naidu గారు ఏం చేసినా అబ్బా సూపర్ అంటున్నావు. మళ్ళీ అప్పుడప్పుడు అది దెబ్బలు వేస్తానే ఉన్నావు. నేనే నమ్మకూడదన్నావు. బతుకు నేర్పి బతుకు తెలిసిన వ్యక్తి మాట అంటే నీకు బాగా తెలుసు ఎవరి దగ్గర ఎలా ఉండాలి, ఇప్పుడు ఎలా ఉండాలి, ఇప్పుడు ఎలా ప్లేట్ తిప్పాలి, ఆటలు ఆడితే ఉన్నాడు కదా. కానీ ఎక్కడో దిక్కున chandrababu naidu గారు అంటే ఒక ద్వేషం ఉందన్న, అది మాత్రం పోలానికి ఇంకా దాన్ని అలాగే కంటిన్యూ చేస్తున్నాం. పైకి ఏదో చేయాలి కాబట్టి న్యూట్రల్ అనిపించుకోవాలి కాబట్టి ఏదో చేస్తున్నావు, కానీ నీకు లోపల అది ఉండిపోయింది, అది బోధం. ఎందుకు అన్నిసార్లు విషప్రచారం చేసి దొరికాడు దీనికి? నీకెవరు చెప్పారు? వైసీపీ గ్రూపులో వచ్చి చదివేస్తున్నావా?
ఎందుకు పోయే కాలం విశ్లేషణ? ఎందుకు పది మంది చేత ఎందుకు అనిపించుకో నువ్వు? ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, బోల్డు సార్లు దొరికేసావు. అలాగా విచిత్రం ఏంటంటే ఒకసారి ఏమన్నాడంటే, అభివృద్ధి ఎవడికి కావాలి, రాజధాని ఎవడికి కావాలి, రాజధానికి సామాన్యుడికి సంబంధమే ఉంది, ఎప్పుడో ముప్పై ఏళ్ళ నాటి జరిగే అభివృద్ధి కదా, అప్పుడు ఉంటాడో పోతాడో అని చెప్పేసి ఒకసారి అన్నాడు. ఉద్యోగాల గురించి మాట్లాడుతూ ఎప్పుడో వచ్చే ఉద్యోగాలు రేపు ఉంటామో పోతామో తెలియదు కాదు ఇప్పుడు ఒకసారి అన్నాడు. నేను అప్పుడే చెప్పా, నువ్వు జర్నలిస్ట్ కాదురా అబ్బాయి, నువ్వు ఏ విధంగా జర్నలిస్ట్ అయ్యి మాకు అర్థం కావట్లేదని. పైగా ఎవడన్నా ఏదన్నా మాట్లాడితే వాళ్ళు తిట్టేస్తాడు. మళ్ళీ అదొకటి ఉంది. మరి నిన్ను నిన్నేమనాలి? జర్నలిస్టుల ముసుగులో తప్పుడు సమాచారాన్ని విషప్రచారం చేస్తూ ఉంటే మరి నిన్నేమనాలి అంటున్నా. ఈరోజు ఒక వీడియో మాట్లాడతాడు, అదే అదే టాపిక్కి సంబంధించి అదే విషయం పైన రేపు ఇంకొకలాగా మాట్లాడతాడు, ఎల్లుండి ఇంకొకలాగా మాట్లాడతాడు. మరి గత వీడియోలకు సంబంధించో అవి కూడా మనమే కదా మాట్లాడింది, స్క్రిప్ట్ మాట అన్న. ఏదైనా మన సొంతంగా మాట్లాడితే మన సొంతంగా మాట్లాడిన మాటలు మనకు గుర్తుంటాయి. అంటే ఈ రోజు నేను నీ గురించి మాట్లాడుతున్నానా, రేపు పొద్దున్న నీ గురించి మాట్లాడినప్పుడు నిన్న నీ గురించి నేను ఏం మాట్లాడా నాకు గుర్తుంటుంది, గుర్తు లేకుండా ఉండదు కదా. లేదు పోనీ ఏదైనా ఒక విషయం పైన మాట్లాడాం, ఉదాహరణకి వరద బాధితుల గురించి మాట్లాడాం అనుకుందాం, పోనీ రేపు మాట్లాడినా ఎల్లుండి మాట్లాడినా సంవత్సరం తర్వాత మాట్లాడినా నాకు ఒక అవగాహన ఉంటుంది కదా గతంలో నేను ఏం మాట్లాడాను అనేది. కానీ సాయికాలం ఉండదు, అప్పటికప్పుడు మర్చిపోతాడు, పూర్తిగా చాలా డిఫరెంట్గా ఉంటాయి. రెండు వీడియోకి అసలు సంబంధం లేనట్టు ఉంటుంది. ఈరోజు ఒక మాట్లాడతాడు, రేపు ఒకటి మాట్లాడతాడు. దేనికి? స్క్రిప్ట్ కాబట్టి. నేనన్నా అంతే, ఎవడన్నా ఇచ్చేసి చదివామన్నాడు అనుకో, చదివేసింది నాకు ఎలా గుర్తుంటుంది? నా సొంతంగా నేను చెప్పింది అయితే నాకు గుర్తుంటుంది, కానీ ఎవడో వచ్చిన స్క్రిప్ట్ చదివితే నాకేం గుర్తుండదు. సో అలా చదివేస్తారు కాబట్టికే ఆ వీడియోల మధ్యన ఆ డిఫరెన్స్ వస్తుంది అన్నమాట. ఈజీగా దొరికేస్తూ ఉంటాడు జర్నలిస్ట్, అప్పుడు అలా మాట్లాడాడు ఇప్పుడు ఎలా మాట్లాడాడు అనే వీడియోలు మనం అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం కదా. ఆ బాపతే కేవలం స్క్రిప్ట్ చదివేస్తాడు. ఈయన ఒక జర్నలిస్టు, ఏమన్నా అంటే మనకి ఇద్దరు అంటే అన్న.